Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క పేరు, అలాగనే ఆయన యొక్క కృప మనం ఎంత జ్ఞాపకం చేసుకున్నా, ఎంత ఆయన గురించి మనం ధ్యానించినా తనివి తీరదు. ఆ పేరుకున్నటువంటి ఆ వాత్సల్యత అనేది తగ్గదు. మనం ఎంత ఆయనకి దూరంగా ఉన్నా సరే ఆయన పేరులో ఉన్నటువంటి ఆయన వాత్సల్యత ఏ మాత్రం కూడా తగ్గదు. దేవుడు ఉద్దేశించినటువంటి ఆయన గొప్ప ఉద్దేశాన్ని గ్రహించి ఇది దేవుని తెలుసుకొని కూడా ఏమైపోతా ఉన్నారంటే, ఆ కళ్ళు లేనటువంటి మనుషుడు ఎలాగైతే అపాయంలో చిక్కులో పడతాడో, నడిచే తోవలో ఏ గుంట ఉందో ఏ అపాయం ఉందో తెలియదు. ఆ కళ్ళు లేనటువంటి మనిషి ఏదో ఒక దగ్గర బోర్లా పడుతుంది. అట్లాగా బోర్లా పడతా ఉన్నారు. దేవుని గురించి, దేవుని ఉద్దేశం గురించి తెలుసుకున్నటువంటి వారు అట్లా బోర్లా పడతా ఉన్నారు. దేవుడు చూసి కూడా వాళ్ళు తప్పు చేశారని తెలిసి కూడా వాళ్ళని కాపాడుతూనే ఉంటారు. ఆమేన్. దేవుడు వాళ్ళని కాపాడుతూనే ఉన్నాడు. అటువంటి ఒక సంభవాన్ని, అటువంటి ఒక సంఘటనని మనం ధ్యానించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథంలో మనకు తెలిసినటువంటి సంసోను ఉన్నాడు కదా, సంసోను గురించి ధ్యానించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం. అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు. ఆ కాలమున ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను ఏలుచుండిరి. మంచి మాట, టర్నింగ్ పాయింట్ అంటారు చూడండి, అటువంటి మాట టర్నింగ్ పాయింట్ లాంటిది. వాళ్ళ తల్లిదండ్రులకు అంతా తెలుసు. ఇప్పటికీ కొద్దిమంది తల్లిదండ్రులు ఆ పిల్లల గురించి అంతా తెలుసు, తెలియనట్లు గుంభనంగా ఉంటారు. అట్లాగా గుంభనంగా ఉంటారు. అసలు పరాయి మనిషి గురించి తెలియనటువంటి వాళ్ళు ఎలాగైతే ఉంటారో అట్లాగా సొంత పిల్లల గురించి తెలిసి కూడా తెలియనటువంటి వాళ్ళు ఉంటారు. ఈ తల్లిదండ్రులు వాళ్ళ కుమారునికి టర్నింగ్ పాయింట్ లాంటిది.
ఆ కుమారునికి మలుపు తిప్పేటువంటి విషయం అది. ఆ తల్లిదండ్రులు ఆ కుమారునికి చెప్పలేకపోయారు. 14వ అధ్యాయంలో 4వ వచనంలో రాయబడి ఉన్నది. వాళ్ళ తల్లిదండ్రులకి దేవుడు సమస్తాన్ని చెప్పిండు, ఇదిగో మీ మీద ఉన్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపటం కొరకే మీకు ఒక కుమారుడు పుడతాడని దేవుడు చెప్తే, వాళ్ళు దేవుని దూతని దేవుణ్ణి కళ్ళారా చూశారు, దేవుణ్ణి కళ్ళారా చూశారు, దేవుని యొక్క వాక్యాన్ని చెవులారా విన్నారు. విని చూసి వాళ్ళకంతా వివేచన లేకుండా పోయింది. అందుకే పదే పదే చెప్తా ఉంటా, దేవుని వాక్యాన్ని 24 గంటలు ధ్యానిస్తూనే ఉండండి. నేను కూడా చెప్తా ఉన్నా మీకు, దేవుని వాక్యం ఏదైనా సరే, ఒక వాక్యము కానీ, ఒక దర్శనం కానీ, దేవుడిచ్చినటువంటి ఒక వాగ్దానం కానీ, దాన్ని ముందు పెట్టుకొని రోజంతా దాని గురించి ధ్యానం చేయటం, రోజంతా దాని గురించి ఆలోచన చేసుకుంటా ఉంటాం. ఇట్లాగే చేయండి మీ జీవితంలో అని చెప్పేది ఇందు గురించి. మన జీవితంలో మనం ముందుకెళ్తా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఆ వాక్యము గురించినటువంటి జ్ఞానం అనేది కోల్పోతే క్రమక్రమంగా దేవునికి దూరం అవటం జరుగుతుంది. మన జీవితము కట్టుకోలేని విధంగా కూలిపోతుంది. ఆ స్థితిలోకి వచ్చిండు, పడిపోయిండు ఆ స్థితిలో. వాళ్ళ తల్లిదండ్రులకి ఆ కుమారుడు పెద్దయ్యి, సంసోను పెద్దయ్యి, పెద్ద అయినటువంటి ఆ సంసోను ఆ మనుషుని జీవితంలో దేవుని చిత్తము జరగటం మొదలైన తర్వాత, దేవుని యొక్క ఉద్దేశము జరుగుతున్నటువంటి క్రమంలో నెరవేర్పు వచ్చింది, నెరవేరుతా ఉంది. ఒక్కొక్కటి వరుస పెట్టి జరుగుతూ ఉన్నాయి. ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకోలేకపోయారు వాళ్ళ తల్లిదండ్రులు. ఏమైపోయిందంటే చివరికి వచ్చేళ్ళకి ఆ మనుషుని జీవితము కట్టుకోలేని విధంగా అయిపోయింది. ఇటు ఏ మనుషుడైనా సరే ఉన్నటువంటి ఆ యోగ్యత ఏదైతే ఉందో, ఆ మనిషికి ఉన్నటువంటి అతిశయం ఏదైతే ఉందో దాన్ని చూసుకొని మురిసిపోతా ఉన్నాడు. కానీ దేవుడు నాకు ఈ స్థితిని కలగజేసిండంటే ఎందు నిమిత్తం కలగజేసి ఉంటాడు?
ఇంతమంది మనుషులుంటే వాళ్ళకి లేనటువంటి ధన్యత నాకున్నదంటే ఆయన దేని గురించి నాకు ఈ ధన్యత, ఈ స్థితిని ఇచ్చిండు? మరి ఆయన ఉద్దేశం ఏంది? నాకు ఈ స్థితిని కలగజేసినంటే నేనేం చేయాలి ఆయనకి? ఆయన పట్ల నేను ఎలాగా విధేయత చూపించాలా? ఎలాగ నేను ఆయనకు లోబడి ఆయనకు నచ్చినట్లు జీవించాలా అనేటువంటి ఆలోచనే లేకుండా పోయింది. ఆ కండలు చూసుకోవటం, ఆహా నాకు ఇంత బలం ఉందని చెప్పినని ఇదే ఇక ఆ మనిషి చేసినటువంటి ఆ బలం ద్వారా చేసినటువంటి ఆ పనులన్నీ నలుగురికి చెప్పటం, సంతోషపడతాం. ఇదే ఇంకా దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆయన కోరిక ఏందనేది తెలుసుకోలేకపోతా ఉన్నాడు. దేవుని కోరిక ఏంటంటే ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో వారిని చంపేయటం, గాయాల పాలు చేయటం కాదు, చంపేయటం. సంసోను పని ఫిలిష్తీయులను చంపేయటం, వారి చేతిలో నుంచి దేవుని ప్రజలను విడిపించటం. మెయిన్ టార్గెట్ ఏంటంటే దేవుని అసలైనటువంటి ఉద్దేశము దేవుని ప్రజలను ఫిలిష్తీయుల ఏలుబడిలో నుంచి విడిపించటం. దాని కొరకు ఏదైనా చేయనువ్వు, దేవునికి ఆమోదం, దేవునికి ఆమోదయోగ్యంగా ఉంటుంది. చంపుతూ ఆ ఫిలిష్తీయుల్ని చంపేయి, నీకు అడ్డే లేదు, నువ్వు ఏమైనా చెయ్యి. సింహాన్ని ఏం చేసిందంటే సింహాన్ని ఏ విధమైనటువంటి లోకపు సహాయం అనేది లేకుండా దేవుని ఆత్మ చేత దానిని చీల్చినట్లు రాయబడ్డది. ఏదో కట్టెనో లేకపోతే ఏదన్నా మంట పెట్టో ఈ పనులు చేయాల. దేవుని ఆత్మను పొందుకున్న మనుషుడు దేవుడిచ్చినటువంటి బలం చేత ఆ సింహాన్ని చీలిస్తే ఆ మనుషుని దెబ్బకు సింహం చచ్చిపోతుంది. అంతటి బలం ఇచ్చినటువంటి దేవుడు ఈ మనుషుణ్ణి ఆ స్థితిలో నిలబెట్టింది. ఎందుకంటే దేవుని ప్రజలను వారి యొక్క దాసత్వంలో నుంచి, ఆ దాస్యంలో నుంచి మగ్గిపోతూ ఉన్నారు కదా, ఫిలిష్తీయుల చేతి కింద మగ్గిపోతూ ఉన్నారు కదా, ఆ మగ్గేటువంటి ఆ బానిస బతుకు నుంచి విడిపించడం సంసోను పని. అది తెలుసుకోలేకపోయారు. నా పని ఏంది, నేను ఎందుకు అభిషేకించబడ్డా, నేను చేయాల్సినటువంటి దేవుని యొక్క చిత్తం ఏంది తెలుసుకోలేకపోయారు. ఆ దేవుని కార్యాలు వారి కళ్ళ ముందు జరుగుతున్నా సరే గ్రహించలేకపోయారు ఆ తల్లిదండ్రులు. మొదట మనకి దేవుడిచ్చినటువంటి ఆ దర్శనము, ఆయన మనకు మొదట చెప్పినటువంటి ఆయన వాక్యము, అది గుర్తుంటే ఇవి కూడా కళ్ళ మన ఆలోచనలోకి వస్తాయి. అవి కూడా మర్చిపోయినట్టున్నారు.
చివరికి ఏం జరిగిందంటే పరిస్థితి చేదాటిపోయింది. ఆ మనిషి యొక్క పరిస్థితి చేదాటిపోతే చివరికి వచ్చేళ్ళకే ఎక్కడికి వెళ్ళిపోయిందో చూడండి ఆ మనిషి జీవితం అనేది. 16వ అధ్యాయము 21వ వచనం. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతన్ని బంధించారు. చేతికి దొరికిండు. సింహాన్ని చంపినటువంటి మనుషుడు ఆ మనిషి ముందు వేల మంది ఎదురు నిలబడ్డా సరే వేల మందిని చంపినటువంటి మనుషుడు ఆ తర్వాత రోజుల్లో పరిస్థితి ఎలాగైపోయిందంటే కొద్ది మంది మనుషులకి బందీగా చిక్కిండు, బందీగా దొరికిండు. ఆ మనుషుని యొక్క జీవితంలో పరిస్థితి ఎంతకి దిగజారిపోయిందో చూడండి, ఎంతకి దిగజారిపోయిందో. దేవుని యొక్క ఉద్దేశం ఏమయ్యిందో తెలుసుకొని నడవాలి, తెలుసుకొని నడవాలి. ఇట్లాగ నడిచే క్రమంలో ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకుంటా ఉంటే మన యొక్క బలం అనేది పెరిగిపోతుంది. అప్పుడున్నటువంటి బలము కంటే అధిక బలం కలుగుతుంది. ఇన్ని పరిస్థితుల్లో వచ్చినటువంటి సమూయేలు చివరికి మరలా మొదట ఉన్నటువంటి బలానికి మించిన బలాన్ని పొందుకున్నాడు. అర్థమవుతుందా? మన ఊహకు అందదు. అప్పటిదాకా ఎంతమంది మనుషుల్ని అయితే చంపిండో, ఎంతటి బలాన్ని అయితే పొందుకున్నాడో అంతకు మించిన బలాన్ని పొందుకొని ఆ చివరి గడియల్లో అప్పటి వరకు ఉన్నటువంటి లెక్కకు మించి మనుషుల్ని చంపినట్టు కనపడతా ఉంది. దేవుని కృప కలిగినటువంటి వాగ్దానం ఏందో తెలుసా? దేవుని యొక్క అమూల్యమై ఉన్నటువంటి వాత్సల్యత, ఆయన యొక్క కృప. ఈ రోజున ఏమిటంటే కీర్తనల గ్రంథము 54:6 వచనంలో రాయబడి ఉన్నది. యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునికి శాశ్వత కాలపు స్తోత్ర మహిమలు కలుగును గాక. ఆయన పేరు ఉత్తమమైంది. ఆయన యొక్క తీర్మానాన్ని, ఉద్దేశాన్ని చీల్చేసినా సరే, చింపేసినా సరే, ఆయన మనుషుడు శత్రువు దగ్గర బందీగా ఉంటే ఆయన పేరు గొప్పది కదా, వాత్సల్యత చూపించేది కదా, ఉత్తమమైంది కదా, అట్లాగా చేయించే దేవుడు కదా. గట్టిగా పట్టుకున్నాడు. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన పేరుని యాది చేసుకుంటే, గుర్తు తెచ్చుకుంటే, దేవుని పేరును గుర్తు తెచ్చుకుంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. ఆ సమయంలో దేవుని బలం ఆ మనిషి మీదకి వచ్చి అప్పుడున్నటువంటి లెక్కకు మించినటువంటి లెక్కని దేవుడు ఆ ఫిలిష్తీయులకు అప్పచెప్తాడు ఆ మనిషి చేత. ఈ రోజున దేవుని వాగ్దానం ఏంటంటే, ఆయన పేరు ఉత్తమమైంది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. ఆయన తీర్మానాన్ని చింపేసినటువంటి మనుషుణ్ణి దేవుడు విడిచిపెట్టల. ఆయనకి దూరంగా తిరిగినటువంటి మనుషుణ్ణి, ఆయన్ని వద్దనుకున్నటువంటి మనుషుణ్ణి దేవుడు వద్దనుకోలే. ఆయన పేరుని స్మరించుకుంటా ఉన్నాడు. ఆయన యొక్క వాత్సల్యతని, ఆయన చూపినటువంటి బలాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అందుకే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని పేరు ఉత్తమమైనది, ఉన్న పేర్ల కంటే ఉత్తమమైనది, విలువైనది. మనకు తెలిసినటువంటివి ఎంతో మంది ఉంటారు గొప్ప అని చెప్పుకునేటువంటి వాళ్ళు. ఆ గొప్ప పేర్లకు మించినటువంటి పేరు ఉత్తమమైనది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి అర్హమైనది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన ఉద్దేశాన్ని మనం నెరవేర్చకపోయినా సరే కనికరం కలిగిన దేవుడు కదా. శత్రువుల మధ్యలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన పేరుని ఉత్తమమైనదని చెప్పి నన్ను గుర్తు చేసుకుంటా ఉంటే, ఆయన పేరుని కీర్తిస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ శత్రువుల మధ్యలో ఉన్నటువంటి మనుషునికి తిరిగి బలాన్ని కలగజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ. బలాన్ని పోగొట్టుకుంటూ దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేకపోయిండు. దేవుని యొక్క తీర్మానాన్ని నిలువునా చింపేసిండు. దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించకుండా తోచిన విధంగా, ఒక పద్ధతి పాడు లేకుండా తోచిన విధంగా నడవటం వల్ల ఆ జీవితం అనేది చేజారిపోయింది. ఆ చేజారిపోయినటువంటి జీవితము శత్రువుల మధ్యలో ఆయన పేరుని ఉత్తమమైనది, దానికి నేను బద్ధుడను, దానికి నేను విధేయుడనని చెప్పినని ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడో ఆ మరుక్షణమే దేవుడు ఆ మనుష్యుణ్ణి శత్రువుల మధ్యలో బలపరుస్తా ఉన్నాడు. దేవునికే మహిమ. నిన్ను పరిచర్యని బలపరచగలిగిన దేవుడు.
దేవునికి మహిమ. ఆయనను ఎన్నడూ కూడా అపార్థం చేసుకోకుండా, నేను అది అనుకున్నా అని చెప్పానంటే నువ్వు అనుకున్నది నీకు ఎప్పుడు నిలబడదు. నువ్వు అనుకోకాక ఎప్పుడు అట్లాగా. ఆయన అనుకున్నది నువ్వు అనుకొని నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ఎంచు. ఆయన అనుకున్న దాన్ని నీ ప్రాణం కంటే నువ్వు ఎక్కువగా ఎంచు, అప్పుడు నువ్వు నిలబడతావు. ఆయన ఉద్దేశానికి తగ్గట్లుగా మారాలి. నేను అట్లాగనే మారతా. నేను చేస్తూ ఉన్నా కాబట్టి చెప్తూ ఉన్నా. ఆయన ఏదైనా ఒక నిర్ణయం, ఇది నా ఉద్దేశం అని ఆయన నా ముందు పెట్టిండా, సరే చేద్దాం. నాకు ఇష్టం లేకపోయినా సరే దానిని నా ఇష్టంగా చేసుకుంటా. నాలుకతో చెప్పే అంత ఇష్టం కాదు, హృదయంతో చెప్పే అంత ఇష్టంగా మార్చుకుంటా. ఆమేన్. మీరు కూడా ఆ స్థితిని కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు మార్చుకోలే, యేసు ప్రభు వారు మార్చుకోలే. చనిపోయే ముందు ఆ టెన్షన్కి తట్టుకోలేక వెనకడుగు వేద్దామంటే సర్లే నీ చిత్తమే అని చెప్పనని తిరిగి మరలా దేవుని ఇష్టాన్ని ఆయన ఇష్టంగా మార్చుకుంటాడు. ఆమేన్. అయినా కానీ నా ఇష్టం కాదు నీ ఇష్టం అని చెప్పనని దేవుని ఇష్టాన్ని తన ఇష్టంగా మార్చుకుంటాడు. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా కృప చూపగలిగిన దేవుడవు, కనికరించగలిగిన దేవుడవు, నీ ప్రజలకు తండ్రి నీ చిత్తమును తెలియపరచమని, అజ్ఞానంలో అవిశ్వాసంలో ఉన్న వారికి నీ పరలోకపు సమృద్ధి అయినటువంటి జ్ఞానమును, వివేచనను, అజ్ఞానమును పారద్రోలి పరలోకపు జ్ఞాన హృదయాన్ని అనుగ్రహించి నీ ఉద్దేశంను బాగుగా ఎరిగి నీ చిత్తానుసారముగా నడుచుటకు కృప చూపమని, అత్యంత కృప క్షమాపణలు కలిగిన దేవుడవయ్యున్న పరలోకపు తండ్రి, నీ ఉత్తమమైనటువంటి పరలోకపు నామమును స్తుతించులాగున మీ చిత్తానికి లోబడి నడుచున్నట్లు ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తండ్రి మీ పరలోకపు ఆత్మచేత నింపమని, ఎవరైతే తప్పించబడేటువంటి స్థితిలో ఉన్నారో అటు వారిని దర్శించి వారికి సరి అయినటువంటి మీ పరలోకపు మార్గాన్ని స్పష్టముగా కనపరచమని, దయగలిగిన తండ్రి మరొక మారు ఈ పరిచర్యను జ్ఞాపకము చేసుకొనమని, మీ చిత్తానుసారముగా బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.